హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఇక్కడ వచ్చేసి ఈరోజు నా మార్నింగ్ వ్లాగ్ అనేది స్టార్ట్ అయిందండి. మార్నింగ్ నేను లేచినప్పటి నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేమి చేస్తాను అనేది మొత్తం మీకు ఈ వ్లాగ్లో ఉంటుందండి. నా వ్లాగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఆల్ అని బటన్ వస్తే దాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేస్తేనే ఫర్దర్గా నేను ఏదన్నా వీడియో అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా మీ వరకు రావడానికి అది సహాయం చేస్తుంది అనమాట. ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా మార్నింగ్ వచ్చేసి ఫస్ట్ నేను లేచి బయటకు వచ్చి కూర్చుంటానండి. ఈ పిల్లి పిల్లలు వచ్చినప్పటి నుంచి నా లైఫ్ మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. మార్నింగ్ రొటీన్ నేను చేసేదంతా. అవి చూడండి, చేతులు పట్టుకొని మరి పాలు తాగుతున్నాయి అవి. అసలు నాకైతే అవి చూస్తుంటే కొంచెం సేపు సైలెంట్ అయిపోతాను నేను. తర్వాత బ్రష్ చేసేసుకొని చెట్టుకి మందారం పూలు ఉంటే అవన్నీ కట్ చేస్తున్నానండి. మందారం పూలు కట్ చేసి పెడదామని చెప్పేసి, అంటే తలకు పెట్టుకోవడానికి కోసమని కట్ చేస్తున్నా ఈ పూలన్నీ. కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకేంటంటే చాలా ఒక త్రీ ఫోర్ ఫైవ్ డేస్ వరకు అవి ఫ్రెష్గానే ఉంటాయి అనమాట. ఏమి ఇబ్బంది లేదు, పాడుగావన్నమాట. అందుకోసం అని చెప్పేసి దగ్గర దగ్గర ఒక ట్వెల్వ్ థర్టీన్ ఫ్లవర్స్ అయితే అయినాయి. అవన్నీ తీసి కవర్లో అయితే వేసేసానండి. కవర్లో వేసాక టీ పెట్టుకొని తాగుతున్నాను. నాకు రెగ్యులర్గా నేను టీ తాగేటప్పుడు ఖచ్చితంగా పేపర్ చదివే అలవాటు ఉందన్నమాట. అయితే పేపర్ ఎక్కడుందా అని వెతుక్కుంటున్నాను, అది నా వెనకనే ఉంది, నేను చూసుకోలేదు. తర్వాత పేపర్ తీసేసుకున్నానండి. పేపర్ తీసుకొని దాంట్లో ఫస్ట్ నేను డీప్గా చదవను అనమాట. హెడ్లైన్స్ ఏమున్నాయి అవి మాత్రమే ఫస్ట్ చదువుతాను టీ తాగుతూ. అవి తాగిన తర్వాత పేపర్లో హెడ్లైన్స్ చూసిన తర్వాత మళ్ళీ నా పనంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పేపర్ అయితే చూడడం జరుగుతుంది. ఇప్పుడైతే జస్ట్ పైన హెడ్లైన్స్ మాత్రం చూస్తాను అనమాట. తర్వాత ఇక్కడ టీ అయితే అయిపోయిందండి. టీ తాగిన తర్వాత ఇంకా చెట్టుకి మల్లెపూలు కూడా అయినాయి అనమాట. మందారం పూలతో పాటు మల్లెపూలు కూడా అయినాయి. అందుకోసం అని చెప్పేసి మల్లెపూలు చూపిస్తున్నాను చూడండి. ఎన్ని మల్లె ఎన్ని మందారం పూలు అయినా చూడండి. నాకు ఇట్లా మందారం పూలని ఏ పూలైనా సరే ఫ్రెండ్స్ కట్ చేసి తలలో పెట్టుకునే దానికంటే కూడా నాకు ఇట్లా చూసి మురిసిపోవడం అంటే చాలా ఇష్టం. అసలు ఎంత బాగున్నాయి కదండి. ఒక్కరెక్క మందారం పూలు అనమాట ఇవి. యాక్చువల్లీ ముద్ద మందారం కూడా ఉన్నది. అయితే ఆ పూలు ఆ చెట్టునే చచ్చిపోయిందనమాట. ఎట్లా చచ్చిపోయింది అయితే నాకైతే తెలియదు, చాలా బాధ అనిపించింది. మందారం చెట్టునే అసలు ఎవరు ముట్టుకుంటే చనిపోతాయని కూడా నాకు అర్థం కాలేదు. తర్వాత పూలు అక్కడ పెట్టేసి మల్లెపూలు అయితే గుచ్చుకొని పెట్టుకున్నాను చూడండి, తలలో కనిపిస్తున్నాయి మీకు. తర్వాత ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నానండి. టీ తాగిన తర్వాత నేను పేపర్ కొంచెం చదివిన తర్వాత ఇల్లు అయితే ఊడ్చేస్తాను. అయితే ఈరోజు నాకు కొంచెం నీరసంగా ఉంది. నేను టిఫిన్ చేయాలంటే మా హస్బెండ్ అయితే బయట నుంచి అయితే టిఫిన్ తీసుకొస్తా అని చెప్పేసి అన్నారు. సరేలే అని నేను నేను నిదానంగా ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నానండి. ఇల్లు అన్నీ జరిపి జరిపి ఊడుస్తున్నా. మా వానికి చెప్తున్నాను అనమాట, నువ్వు కొంచెం పక్కా జరగరా అని చెప్పేసి మా బాబుకి చెప్తున్నా. సర్లే అమ్మా అని చెప్పేసి వాడు పక్కకు జరిగి వాడు చూస్తున్నాడు అనమాట. అయితే చాలామంది ఇంట్లో చెప్పులు వేసుకొని తిరుగుతున్నారేంటి అని చెప్పేసి కొంచెం అడిగారనమాట. నేను వాళ్ళకి చెప్తున్నాను, నాకు కొంచెము పెయిన్ ఉందండి, కాలు నొప్పులు ఉన్నాయి. అందుకోసం అని చెప్పేసి అవి ఆర్థోకి సంబంధించిన చెప్పులు అనమాట. అందుకే వేసుకుంటాను నేను ఖచ్చితంగా ఇంట్లో. మా ఇంట్లో అయితే ఎక్కువ అయితే డస్ట్ అయితే రాదండి. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి మాత్రమే నేను ఇల్లు ఊడుస్తాను. డస్ట్ అయితే చాలా తక్కువ ఉంటుంది. కాకపోతే సరౌండింగ్స్ కూడా మళ్ళీ ఇల్లు కూడా ఉండవు అనమాట, పక్కన పక్కన ఉండవు, కొంచెం దూరంలో ఉంటాయి అన్నమాట. తర్వాత ఇల్లు ఊడ్చేసిన తర్వాత నేను ఇక్కడ గిన్నెలు అయితే తోముతున్నాను. కొన్ని ఉండే ఆ గిన్నెలు అయితే తోమడానికి ఇంకా మొత్తం అన్నీ వేసుకున్నాను చూడండి. సింక్లో కొద్దిగానే ఉన్నాయి, నైట్వి ఉన్నాయి, అవే తోమేస్తున్నాను. అయితే మా బాబు నాకు ఆకలేస్తుందమ్మా అంటే అవునారా అని చెప్పేసి అన్నా. నేను చేద్దునా అంటే వద్దని అన్నాను, ఎందుకంటే మా ఆయన టిఫిన్ తీసుకొస్తాడని వాడితో చెప్తున్నాను అనమాట. నాన్న తీసుకొస్తాడు అంటే అట్లనా అని చెప్పేసి అంటే ఏం తింటావు అని అడుగుతున్నాను నేను ఇక్కడ. అయితే వాడు ఇడ్లీ తింటానంటే సర్లేనే అదే చెప్తాను ఫోన్ చేసి అని చెప్పేసి నేను అంటున్నా. అయితే మా ఆయన అయితే అప్పటికే వెళ్ళిపోయారనమాట టిఫిన్ తీసుకొస్తానికి. ఇక్కడైతే నేనైతే గిన్నెలు తోమేసిన తర్వాత చేయవలసిన పనులు ఉంటాయి కదండి, గిన్నెలు తోమేసి మళ్ళీ వాటిని సర్దిపెట్టి మళ్ళీ మనం వంట చేసి ఆ టైం వరకు తొందర తొందరగా వంట చేసుకోవాలని డిసైడ్ అయినా. ఇంకా తర్వాత మొత్తం అన్నిటికీ మొత్తం సబ్బు పెట్టేసిన. సబ్బు పెట్టేసి ఇక్కడైతే కడుగుతున్నాను అనమాట. కాకపోతే చాలామంది అంటుంటారు, మా ఇంట్లోనే అంటుంటారు అనమాట, చాలా తక్కువ స్లోగా చేస్తావు ఏ పనైనా సరే స్పీడ్గా చేయవని. నాకు నిదానమే ప్రధానం అనే స్లోగన్ నేను దాన్ని అనుసరించి నడుస్తాను అనమాట. నేను స్పీడ్ స్పీడ్గా చే చేయలేను, హడావిడిగా హడావిడిగా అయితే అస్సలు చేయలేను. ఎందుకంటే నేను ఏం చేసినా కానీ పర్ఫెక్ట్గా చేస్తాను కాబట్టి స్లోగానే చేస్తాను. పర్ఫెక్ట్గా మనం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్లోగా చేయాలన్నమాట. ఇదైతే నా నేను చేసేదైతే చెప్తున్నానండి, ఎవరు ఎట్లా చేసుకుంటారో అయితే నాకైతే తెలియదు. ఇక్కడైతే నేను మొత్తం గిన్నెలన్నీ వేసేసుకొని అయితే కడిగేస్తున్నాను. కొంచెం ఎట్లా అంటే హెడేక్ వస్తున్నది, దానికోసం అని చెప్పేసి ఇంకా మా ఆయనకు చెప్తే ఇంకా ఆయన అయితే టిఫిన్ తీసుకొస్తానికి అయితే వెళ్ళిపోయాడు. గిన్నెలు కూడా అయిపోయినాయండి మొత్తం. అయితే ఇక్కడ ప్లాట్ఫామ్ మొత్తం నేను ఇక్కడ ఇట్లా కడిగేస్తాను అనమాట. గిన్నెలన్నీ అయిపోయిన తర్వాత ఏంటంటే నేను ఇట్లా వాటర్ వేసేసి మొత్తం నీట్గా చేసేస్తాను. తర్వాత ఫ్యాన్ వేసి పెట్టేస్తే అవి ఆరుతాయి అనమాట. ఇటు సైడ్ మొత్తం కడిగాను కదండి, అటు తర్వాత అవతల సైడ్ కూడా కడిగేసి తర్వాత స్టవ్ కూడా తుడిచేస్తాను అనమాట. ఒకటేసారి అయిపోతుంది. గిన్నెలు కడిగినప్పుడే ఇవన్నీ కూడా చేసేస్తాను. నా ఇది నా రొటీన్ లైఫ్లో ఇది రొటీన్ అనమాట. నేను రోజు చేసే పనులు అనమాట ఇవి. ఇంకా ఇక్కడైతే మొత్తము నీట్గా అయితే చేసేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ గిన్నెలు పడేదాకా కూడా మనకి ఇంకా కిచెన్లో ఇంకే పని కూడా ఉండకూడదు అన్నట్టు నేనైతే చేసేస్తున్నానండి. చూడండి ఇక్కడ మొత్తం అయితే కంప్లీట్గా నీట్గా చేసేసిన, పక్కన పెట్టేసి తర్వాత ఇది మొత్తం కడిగిన తర్వాత ఏంటంటే నేను ఫ్యాన్ వేసేస్తాను అనమాట. ఫ్యాన్ వేస్తాను, లోపల కిచెన్లో ఫ్యాన్ ఉంటుంది. ఫ్యాన్ వేస్తే ఆ గాలికి మొత్తం ఆరిపోయిన తర్వాతనే నేను స్టాండ్లో మళ్ళీ దీంట్లో నుంచి తీసి స్టాండ్లో నేను సర్దుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లి పిల్లలు ఏం చేస్తున్నాయని చూస్తే అవి పడుకున్నాయి అనమాట. బంగారు కొండలు మంచి పాలు తాగి బొజ్జ నిండా పండుకున్నాయి. మా ఆయన టిఫిన్ తీసుకొచ్చేసాడు అనమాట. ఇదేనండి టిఫిన్ తీసుకొచ్చాడు. నేను వంట చేసే పని అయితే తప్పింది, టిఫిన్ చేసే పని అయితే తప్పింది, వంట కాదు. ఇక్కడ మా బాబుకి అయితే ఇడ్లీ సాంబార్ అయితే నేను వానికి రెడీ చేసి పెట్టినా. ఇక్కడ నేను ఇక్కడైతే నేను చట్నీ వేసుకుని అయితే తింటున్నానండి. నాకు ఇడ్లీ సాంబార్ కంటే కూడా చట్నీలో వేసుకుని తినడమే చాలా ఇష్టం. తర్వాత నేను రెగ్యులర్గా వేసుకునే ట్యాబ్లెట్స్ అండి ఇవి, నెబిస్టర్ ప్లస్ ప్రొసలాక్ రెండు కూడా వేసేసుకుంటున్నాను. ఇవి ఏది ఉన్నా లేకున్నా ఇది మాత్రం ఖచ్చితంగా వేసుకోవాల్సిందే, నా జీవితాంతం అయితే నేను వేసుకోవాల్సిందే ఈ ట్యాబ్లెట్లు.
ట్యాబ్లెట్లతోనే ఒక విధంగా చెప్పాలంటే ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్తోనే నా లైఫ్ అనేది ఖచ్చితంగా ముందుకెళ్తుంది. అవి కన్నా లేకపోతే మరి నా పరిస్థితి ఎట్లుంటుందో నాకే తెలియదండి. ఓకే, దాని గురించి తర్వాత చెప్తా అన్నాను కదా, తర్వాత ఒక వ్లాగ్ అయితే తీసేసి చెప్తాను. ఇక్కడైతే ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత ఇంకా టైం అప్పటికే టెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి బియ్యం అయితే కడిగి పెడదామని చెప్పేసి బియ్యం అయితే వేసుకుంటున్నాను చాటలో. మన రైస్ కుక్కర్ ఉంటుంది, రైస్ కుక్కర్కి ఇచ్చే కప్పు ఉంటుంది కదండి, చిన్న కప్పు, దాంతో మాకు రెండు అయితే చాలా మా ముగ్గురికి. ఇక్కడైతే చెరుగుతున్నాను, బియ్యం చెరిగేస్తున్నాను. యాక్చువల్లీ నీ నీట్గా ఉంటాయి మా బియ్యం కూడా, ఏమి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఏమైనా పురుగులు ఉన్నాయా, ఏమన్నా మట్టి పిల్లలు ఉన్నాయా అని చెప్పేసి అయితే ఒక్కసారి అయితే చెక్ చేస్తాను అంతే. ఏమైతే ఉండవు, మంచి బియ్యమే ఉంటాయండి మ్యాక్సిమం అయితే. దీంట్లో కచరా అట్లాంటివి అయితే ఏం లేవు. తర్వాత ఫస్ట్ అయితే నేను ట్యాప్తో ఆన్ చేసి కడిగేస్తాను. యాక్చువల్లీ బియ్యం కడిగిన నీళ్ళు చెట్లకు వేస్తారనమాట. చెట్లకు వేయడం వల్ల ఏంటంటే మీకు అసలు ఎంత అద్భుతంగా పెరుగుతాయి అనేది చెప్పలేను నేను. బియ్యం కడిగిన నీళ్ళు కానీ, మటన్ కడిగిన నీళ్ళు కానీ, చికెన్ కడిగిన నీళ్ళు కానీ ఏవైనా సరే అండి, అవి కానీ చెట్లకు వేస్తే మాత్రం చాలా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. తర్వాత ఇక్కడ నేను ఎసరు పోసేసి ఇంకా పెట్టేశాను. బియ్యం నానబెట్టిన తర్వాతనే నేను వంట చేస్తానండి. బియ్యం అయితే నానబెడుతున్నా. తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో ఏమున్నాయి కూరగాయలు అని చెప్పేసి చూస్తున్నా వంట చేయడానికి. ఇక్కడ నేను వంకాయలు, తర్వాత బెండకాయ, చోలకాయ, ఆలుగడ్డలు అయితే తీసుకున్నానండి మొన్న. అవి తీసాను, తీస్తున్నాను ఫ్రిడ్జ్లో నుంచి. ఫ్రిడ్జ్లో నుంచి చూడకండి, ఫ్రిడ్జ్ చాలా భయంకరంగా ఉంటుంది మా ఫ్రిడ్జ్. తర్వాత మీకు ఎప్పుడన్నా ఫ్రిడ్జ్ టూర్ చేసి చూపిస్తాను. అయితే ఇక్కడ వచ్చేసి నేను వంకాయలు చేద్దామని చెప్పేసి, మసాలా వంకాయ చేద్దామని చెప్పేసి వంకాయ అయితే తీసి పెడుతున్నా. వేరే ఏ కూర చేసినా కానీ దానికి సపోర్ట్గా వేరే ఇంకా రెండు కర్రీస్ చేయాల్సి వస్తుంది. ఈ మసాలా వంకాయ చేస్తే మాత్రం మనకు ఒకటైతే సరిపోతుంది అన్నట్టు, ఇంకా ఒక అంటే ఓపిక లేదు కాబట్టి ఒకటే కర్రీతోని సర్ది పెడదాం ఈరోజు అని చెప్పేసి నేనైతే మసాలా వంకాయలు అన్నీ తీసానండి. ఇంకా అదే వంకాయలు తీసాను మసాలా అదే గుత్తొంకాయలు చేయడానికి. ఒక హాఫ్ కిలో ఉన్నాయండి. హాఫ్ కిలోకి ఒక లెవెన్ ట్వెల్వ్ వచ్చినాయి. దీంట్లో రెండు పాడైపోయినాయి. సర్లే అని చెప్పేసి ఇంకా నేనైతే కొంచెం సాంబార్ కూడా పెడదామని చెప్పేసి ఇంకా సాంబార్ కోసం రెడీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను అనమాట మీకు ఏమేమి ఉన్నాయి కూరగాయలని. ఇక్కడ అయితే వంకాయలు మొత్తం తీసి పెట్టేసుకున్నాను అండి. ప్రాసెస్ అయితే చేసేస్తాను. వంకాయల కర్రీ అయితే మసాలా వంకాయ కర్రీ అయితే చేసేస్తాను. దీంట్లో నేను ఇప్పుడు వంట చేసేసానండి. చూడండి మసాలా వంకాయ కర్రీ. మీకు లాంగ్ వీడియో కావాలంటే కూడా పెడతాను తర్వాత. నేను ఇక్కడ రైస్ వేడివేడి రైస్ చేసేసాను. వంకాయ కర్రీ, మసాలా వంకాయ కర్రీ, రైస్, తర్వాత సాంబార్, ఇవి మూడు కూడా చేసేసానండి. ఇవి మూడు చేసేసాను. ఇంకా ఏంటంటే ఇంకా ఇక్కడ మొత్తం ఫ్యాన్ వేసి ఆరబె ఫ్యాన్ వేసి పెట్టాను కదండి గిన్నెలు ఆరడానికి. ఇంకా ఇవన్నీ సర్దేసుకొని నేను వెళ్ళి స్నానం చేసేద్దామని చెప్పేసి ఇంకా ఇవన్నీ సర్ది పెట్టేసినానండి. అన్నీ ఆరిపోయాయి అన్నమాట. అన్నీ ఆరిపోయాక ఎక్కడ అక్కడ పెట్టేసి సర్దేసి పెట్టేశాను. ఇంకా పైన పెట్టేవి పైన, కింద పెట్టేవి కింద, అన్ని గ్లాసెస్ అవన్నీ సర్ది పెట్టేసిన, పక్కకి పెట్టేసిన.
ఇది మీకు ఈ స్టాండ్ గురించి చెప్తానండి. చాలా సంవత్సరాలు అయిందనమాట ఈ స్టాండ్ తీసుకొని, దగ్గర దగ్గర లెవెన్ ఇయర్స్ అవుతుంది. ఈ లెవెన్ ఇయర్స్ నుంచి మాత్రం స్టాండ్ మాత్రం మార్చట్లేదు. స్టాండ్ ఒకటి, చెప్పుల స్టాండ్ ఒకటి, ఇవి రెండు మాత్రం మేము మార్చలేకపోతున్నాం. దానికి టైం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ నేనైతే సర్దుకున్నాను. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్నానానికి వెళ్ళాలని చెప్పేసి మొత్తం అయితే సర్ది పెట్టేసుకున్నాను. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఇది ఈరోజు నా మినీ నా వ్లాగ్ అండి, మినీ వ్లాగ్ కాదు వ్లాగ్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను చేసే పనులు, తర్వాత నేను చేసే అంటే రెగ్యులర్గా నేను చేసే పనులన్నీ ఇవేనండి. ఇంకా మధ్యాహ్నం నుంచి సాయంత్రానికి అయితే ఇంకేం ఉండదు, చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.